నమస్తే అండి. మనం మకర రాశి వారి ఫలితాలు ఈ అక్టోబర్ మాసంలో ఎలా ఉన్నాయో చూద్దాం. మకర రాశి అంటేనే ఉత్తరాషాఢ రెండు మూడు నాలుగు పాదాలు, శ్రవణం ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, ధనిష్ట ఒకటి రెండు పాదాలు గల పుట్టిన వాళ్ళందరూ మకర రాశి కింద వస్తారు. అలాగే డిసెంబర్ ఇరవై ఆరు నుంచి జనవరి ఇరవై దాకా మధ్య జన్మించిన వారు కూడా వస్తారు. అంటే మోడరేటు ఆంగ్ల వాళ్ళ దాని ప్రకారం ఉన్నది. కాకపోతే వీళ్ళందరికీ కూడా మకర రాశి వారికి ఈ అక్టోబర్ మాసంలో భూమి కొనుగోలు చేసే అవకాశం కానీ, బదిలీలు చేసుకునే అవకాశం కానీ, వివాహాది శుభకార్యాలు జరిగే అవకాశం కానీ, అలాగే సంతాన ప్రాప్తి కూడా బాగుంది. చక్కగా రుణాలు తీర్చుకుంటారు. అలాగే వృషభ మిథున రాశుల్లో గురు సంచారం వల్ల వీరికి మంచిగా కలిసి వచ్చే అవకాశం కూడా వీళ్ళకు ఉంది. అలాగే ఈ ప్రతిభ కలిగిన అవకాశాలు లభిస్తాయి. శాస్త్ర విమర్శన రంగాల్లో మంచి ప్రోత్సాహంగానే ఉంటుంది. పిల్లల వృత్తి ఉద్యోగాల్లో కూడా మంచి స్నేహబంధాలు బలపడతాయి. బ్యాంకింగు, ఫైనాన్సు, విద్యాశాస్త్రంలో, సినిమాలు, ప్రకటనలు, సృజనాత్మక రంగాల్లో మంచి సత్ఫలితాలను సాధిస్తారు. కాకపోతే మీ జీవితంలో మీ సన్నిహితుల అవసరంలో మార్పులు అమలు చేయడానికి సిద్ధంగా ఉండాలి. మార్పు అనేది విధంగానే భయపడద్దు. మీ కర్మ సిద్ధాంతం ప్రకారం విధులలో ఇబ్బంది కలిగించేటువంటి మీ స్నేహితులకి కొంచెం ఆటంకాలు ఏర్పడేటువంటి అవకాశం ఉంది. కాబట్టి మీ సహాయ సహకారాలు అవసరమైతే మాత్రం ఆప్తులకి అని మాత్రమే చెప్పడం జరుగుతుంది. అలాగే నెలలో శని ప్రభావం మిమ్మల్ని నిర్బంధించడానికి కాదు, మీ జీవితంలో పాత బలహీనమైన నిర్మాణాలని పునర్పరిశీలించుకోవడానికి, పునర్నిర్మించుకోవడానికి ఉపయోగపడుతుంది. అంటే పాత గోడలను పడగొట్టి మరింత విశాలమైన, బలమైన, నిర్మాణాత్మకమైన పనులు చేసుకోవటానికి, మీ ఎదుగుదలకు విజయ మార్గాన్ని సుగమం చేసుకునేటానికి ఈ పాతదాన్ని నిర్మూలించవలసిన విషయం అవసరంగా వస్తుంది. ఇకపోతే మీరు ఎప్పటి నుంచో ఎదురుస్తున్న సర్దుబాటు, ఈ మార్పు అవకాశం మీకు ఉపయోగపడుతుంది. ఇకపై సరిగ్గా పనిచేయటం లేదని, వాటిని మారాల్సిన అవసరం ఉందని మీకు లోపలే స్మరణ కలిగి ఈ మార్పులన్నీ చేసుకుంటారు. అంటే మీరు అనుసరిస్తున్న ఒక పని విధానం ఇప్పుడు అసమర్థవంతంగా మారిందని, దాని వ్యూహాన్ని పునర్వ్యవహరించడం అవసరం ఉన్నదని, మీకు సంతృప్తిని ఇవ్వటం లేదని విషయాన్ని మీరు గమనించి పునర్నిర్మాణం చేసుకుంటారు, వ్యాపారంలో కానీ మనస్తత్వంలో కానీ. అలాగే మీ శక్తిని మనస్ఫూర్తిగా ముందుకు ప్రకటిస్తూ మీ గురించి మీరు ఏర్పరచుకున్న ఒక పరిమిత నమ్మకం మిమ్మల్ని వెనక్కి లాగుతూ ఉంటుంది. కానీ ఒక్కసారి సమయస్ఫూర్తితో ప్రోస్ అండ్ కాస్ ఆలోచించి మాత్రమే నిర్ణయం తీసుకోండి. అదే ప్రవాహంతో పాటు ప్రయాణించడానికి సిద్ధపడితే మీరు మీ జీవిత నావను సరైన దిశలో వేగవంతంగా నడిపించేటువంటి అవకాశం ఉన్నది. కానీ మీ పనిని, స్వభావాన్ని బట్టి మీరు రెండు విభిన్నమైన, సమానమైన, ప్రభావవంతమైన పద్ధతులు అనుసరించాలి, ప్యారలల్ లైన్స్ని. అంటే స్వయం ఉపాధి, అలాగే వ్యాపారంలో పార్ట్నర్షిప్లో చేసేవాళ్ళు కూడా మీరు స్వయంగా ఉపాధిలో ఉన్న, మీ సొంత వ్యాపారాన్ని నడుపుతున్న ఈ నెలలో ప్రతి అడుగు చాలా జాగ్రత్తగా వేయండి. ఇప్పుడు తీసుకునే ఏ షార్ట్ కట్ అయినా భవిష్యత్తులో సమస్యలకు దారితీస్తుంది. ప్రతి అడుగును పునఃపరిశీలించుకోండి. చర్యలోకి దూకే ముందు మీ ప్రణాళికపై సంపూర్ణ విశ్వాసం ఉంచడం నేర్చుకోండి. ఆర్థిక నివేదికను ధృవీకరించుకోండి, కంపేర్ చేసుకోండి ఎక్స్పెండిచర్ని. అలాగే అంతర్దృష్టితో మీ లోపల ఉన్నటువంటి అంతర్వాణి చెప్పింది పాటించండి. ఇది నిర్ణయాలు తీసుకోవటంలో మీకు శక్తివంతమైన మిత్రుడిగా పనిచేస్తుంది ఆత్మసాక్షి అనేది. కొన్నిసార్లు అంతర్దృష్టిని విస్మరించితే అలవాటు ఉండవచ్చు, కానీ ఈ నెలలో ఒక ఒప్పందం కాగితంపై అద్భుతంగా కనిపించినా మీ మనస్సులో ఇది సరికాదు అని కనుక లోపల స్ఫురణ వస్తే, మీ మెదడు అవును అని చెప్పినా అంతర్గత భావనకే ప్రాధాన్యతనివ్వండి. సంస్థల్లో పనిచేస్తున్న ఉద్యోగులకు పద్ధతి మరియు స్వీయ ధృవీకరణ, సెల్ఫ్ క్లారిటీ అనేది ముఖ్యము. అలాగే విజయం లెక్కించిన మరియు ఉద్దేశపూర్వక విధానాన్ని కోరుకుంటుంది కాబట్టి మీ సహజ బలం అదే. అలాగే తొందరపాటును నివారించండి. మీరు చేసే ప్రతి పనిలోనూ స్పష్టమైన గడువులు నిర్దేశించుకోండి. మీ పురోగతికి నమోదు చేసుకోండి. క్రమబద్ధమైన పొరపాట్లు తగ్గించడానికి ఒక ప్రొడక్టివిటీ ఏంటంటే క్లాసిఫైడ్ మేనర్లో వెళ్ళండి. అలాగే మీ విలువలను ఇతరులు నిరూపించుకోవాల్సిన అవసరం లేదు. మీరు నిర్ణయాలు సరైనవి అని మీరు ఆత్మసాక్షాత్తుగా నమ్మితే చాలు. మీరు ఎంత సాధించగలరో మీకు మీరు నిరూపించుకోవటమే లక్ష్యంగా పెట్టుకోండి. మీకు మీరు నిరూపించుకోవడమే లక్ష్యంగా పెట్టుకోండి. ఇతరులు తప్పించుకున్న ఒక సంక్లిష్టమైన సంస్కరణ పరిష్కరించడం వంటి వ్యక్తిగత సవాళ్ళను స్వీకరించండి. మీ అంతర్గత విజయం బయట నుంచి వచ్చే ప్రశంసల కంటే ఎక్కువ ఆత్మవిశ్వాసాన్ని, తృప్తిని మీకు అందిస్తుంది. అలాగే మీ ఆలోచనాత్మక విధానం అద్భుతాలు చేయగలదు, కానీ విజయం సాధించడానికి అది మాత్రమే సరిపోదు. శని ప్రభావం మిమ్మల్ని కొన్నిసార్లు కఠినంగా లేదా దూరంగా ఉన్నట్లు కనిపించేలా చేస్తుంది. ఈ నెల గ్రహాల ప్రభావం వల్ల మీ చుట్టూ ఉన్న వారికి మరింత సునిశ్చితంగా ఉంటారు. కాబట్టి మీ వైఖరిలో మార్పు అవసరము.
భావోద్వేగ బంధము, అలాగే దయపై దృష్టి పెట్టడం వల్ల గణనీయమైన ప్రయోజనం ఉంటుంది. మీ ప్రియమైన వారికి పరస్పర చర్యలు మృదువుగా మరింత కరుణతో ఉండాలి. అలాగే చిన్న చిన్న సంజ్ఞలకు ప్రాముఖ్యత ఇవ్వండి. మీ సంబంధాల్లో సామరస్యాన్ని సృష్టించడానికి సహాయపడతాయి. మీ భాగస్వామికి ఒక కప్పు కాఫీ తయారు చేయటం కూడా మీకు చాలా ఉపయోగపడుతుంది. అలాగే నిజాయితీగా అభినందనలు ఇవ్వటము, చేసిన సహాయాన్ని సునిశితంగా మెచ్చుకోవటం కూడా మీకు చాలా ఉపయోగపడుతుంది. మీ చుట్టూ ఉన్న పెరిగిన సున్నితత్వాన్ని గురించి మీరు తెలుసుకోవాలి. మీ సున్నితమైన ప్రశంస కూడా వాళ్ళకి చాలా ఆనందాన్ని ఇస్తుంది. అలాగే ఉద్రిక్తతలు సాధారణం కంటే ఎక్కువగా ఉండవచ్చు. బలహీనంగా లేదా ఆతృతగా అనిపించవచ్చు కొంతమంది. వారి సమస్యలు కాదు, ప్రస్తుత గ్రహస్థితి అందరికీ అలాంటి ప్రభావాన్ని కలిగిస్తుందని గమనించండి. జాగ్రత్తలుగా అడుగు వేయటానికి ప్రయత్నించండి. ఒకరి మనోభావాలను అనుకోకుండా దెబ్బతీసే వ్యాఖ్యలు కానీ జోకులు కానీ వెయ్యబాకండి. నిర్మాణాత్మక విమర్శ మాత్రమే సున్నితంగా స్పష్టంగా చెప్పండి. ఎదుటి వాడిని కించపరిచేలా జోక్గా కూడా అనబాకండి. ఇతరుల భావోద్వేగాల వెనక ఉన్న కారణాలను పూర్తిగా అర్థం చేసుకోండి. అలాగే వారి భావాలను విశ్లేషించడానికి సరైన సమయం కాదు. వారిని అంగీకరించి ఓర్పుతో మరియు అవగాహనతో వారికి మద్దతుగా నిలబడండి. అలాగే మకర రాశి వారు వారి శ్రేయస్సు కోసం ఎప్పుడూ కూడా ఇతరులపై ఆధారపడవద్దు. అలాగే ఆరోగ్యాన్ని కూడా వారి శ్రేయస్సు అంటే ఈ నెలలో ఈ బోన్ రిలేటెడ్ కీళ్ళు వాతానికి సంబంధించినటువంటి రోగాలు వచ్చే అవకాశం ఉన్నది కాబట్టి కొద్దిగా కేర్ తీసుకుని దానికి రిలేటెడ్ అయినటువంటి సమస్యలు వస్తే వెంటనే ట్రీట్మెంట్ తీసుకోండి. శారీరకంగాను మానసికంగాను ఫ్లెక్సిబుల్గా ఉండేలా చూసుకోండి. యోగా, చక్కగా కూడా స్ట్రెచ్చింగ్ లాంటి వ్యాయామాలు చేయండి, చాలా మంచిది. అలాగే మీ శరీరం చెప్పేది విని అతిగా శ్రమించవద్దు. నేను స్ట్రైన్ అయిపోయానని శరీరం మీకు ఇండికేషన్ ఇస్తే అందరితో ఆపండి. మార్పు వల్ల కలిగే ఒత్తిడి, ఆందోళనను స్పష్టంగా గమనించండి. అలాగే ప్రకృతి సమయంలో గడపటం, చెక్క పని చేయటం, తోట పని చేయటం, చక్కగా చిన్నపిల్లలతో ఆడుకోవటం, విశ్రాంతి కోసం రిలాక్స్డ్గా కూర్చోవటం, ఇవి మీకు చాలా ఆనందకరమైనవి. అలాగే మీరు కొన్ని ముఖ్యమైన పనులు చెప్తాను, ఖచ్చితంగా చేయండి ఈ నెలలో. మీ ఎదుగుదలకు అవసరమైన మార్పులను మనస్ఫూర్తిగా ఆస్వాదించండి.
అలాగే వ్యాపారం మరియు ఆర్థిక నిర్ణయాల్లో అంతర్దృష్టిని మాత్రమే నమ్మండి. అలాగే ఉద్యోగంలో ప్రతి పనిని ప్రణాళికాబద్ధంగా, ప్లాన్డ్గా, క్యాలిక్యులేటెడ్గా ప్రిపేర్ అయి చేయండి. ఇంకో విషయం, మీ ప్రియమైన వారిని దయతోనూ కరుణతోనూ చూపించండి. చిన్న చిన్న విషయాలు కూడా ప్రశంసించండి. చిన్న చిన్న సంతోషాలు ఎదుటి వాళ్ళకి ఇచ్చండి. అలాగే ఇతరుల సున్నితమైన భావాలను గౌరవించండి. వారితో ఓపికగా ఉండండి. ఇవి చేస్తే చాలు, మీకు మంచి రిలేషన్స్ పెరిగిపోతాయి. అలాగే మీరు ఈ నెలలో చేయకూడదు నేను చెప్తాను వినండి. అనివార్యమైన మార్పులను ప్రతిఘటించి మీ శక్తిని వృధా చేయవద్దు. అనివార్యము, దాన్ని మార్చలేని దాని గురించి శ్రమ పెట్టద్దు. వ్యాపారంలో పూర్తి విశ్వాసం లేకుండా తొందరపడే నిర్ణయాలు తీసుకోవద్దు. ఇంకా ఇతరుల మెప్పు కోసం, వారికి నిరూపించుకోవటం కోసం మీరు ఏ ప్రయత్నాలు చేయాల్సిన అవసరం లేదు. మీకు మనస్సాక్షిగా నచ్చితేనే చేయండి. సున్నితమైన విషయాలపై నిర్లక్ష్యంగా వ్యాఖ్యలు, జోకులు వేయవద్దు, చాలా ఇబ్బంది వస్తుంది. అలాగే ఇతరుల భావోద్వేగాలను విశ్లేషించడానికి, ప్రశ్నించడానికి ఈ నెలలో ప్రయత్నం చేయవద్దు. అంటే ఈ అక్టోబరు మీకు ఒక పర్వతాన్ని అధిరోహిస్తున్నట్లుగా కొన్నిసార్లు మార్గం చేసుకుంటూ కొన్ని రాళ్ళు జారవచ్చు. కొన్ని ప్రతి మార్పు మిమ్మల్ని శిఖరానికి దగ్గర చేస్తున్నట్టుగా మార్పును ఒక అడ్డంకిగా కాకుండా ఉన్నత శిఖరాలను చేర్చే ఒక వ్యక్తిగా మీ సహజమైన క్రమశిక్షణతో జోడిస్తే ఈ నెలలో వృత్తిపరంగా, వ్యక్తిగతంగా కూడా, హ్యూమన్ రిలేషన్స్లో కూడా ఇబ్బంది పడకుండా ముందుకెడతారు. కనుక ఏంటంటే ఒక పర్వతారోహకుడు కనుక వాళ్ళు యాక్యురేట్గా, ప్లాన్డ్గా, అటెన్షన్లో నడిస్తేనే ఎలా అయితే కింద పడకుండా వెళతాడో, ఈ నెలలో సునిశ్చితమైన విషయాలను చాలా స్పష్టంగా ముందుకు వెళ్ళండి. అనవసరంగా ఎవరి మీద జోకులు వేయడండి, అనవసరంగా ఎవరిని అవమానకరంగా మాట్లాడబాకండి. మీకు అయిన వాళ్లతో చిన్న చిన్న ఆనందాలు పంచండి. వాళ్ళు ఇచ్చిన చిన్న కప్పు టీకి కూడా మీరు thanks చెబుతూ వాళ్ళని అప్రిషియేట్ చేయండి. ఇవి చాలా కీలకమైన నిర్ణయాలు ఈ నెలలో. కనుక ఈ నేను చెప్పినటువంటి చిన్న సలహాలు పాటించండి. ఏ రకమైన పరిహారాలు మీకు అక్కర్లేదు. భగవన్నామం చేసుకుంటూ అమ్మవారిని పూజ చేస్తూ సాయంకాలం పూట అమ్మవారికి నివేదన పెట్టి చిన్న ఫలాన్ని రోజు దీపారాధన చేసుకుంటే చాలు. ఈ నెలలో బ్రహ్మాండంగా జరిగిపోతుంది. మీ అందరికీ శుభాభినందనలు, ఈ ఆశీర్వాదనలు ఆశ్వీజ మాసంలో తెలియజేసుకుంటూ ధన్యవాదాలు.